హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో కార్తీక పౌర్ణమి రోజునాడు మనము పూజను ఏ విధంగా ఆచరించుకోవాలి, అలానే 365 రోజుల ఒత్తిని ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అన్నది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి.
కార్తీక పౌర్ణమి రోజు అంటేనే చాలా విశేషమైనటువంటి రోజు అండి. ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు చేసేటటువంటి పూజలకి, వ్రతాలకి, నోములకి అన్నింటికీ కూడా చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు చంద్రుడు ఉండగా చేసేటటువంటి నోములకైతే మరీ గొప్ప ఫలితాన్ని అయితే ఇస్తుందండి. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు 365 రోజుల ఒత్తిని వెలిగించడం వలన మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు కాబట్టి ఈరోజు కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటాము. పూర్ణ చంద్రుడు ఉన్నప్పుడు, అంటే చంద్రుడు పూర్తిగా ఉన్నప్పుడు ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట శివపార్వతులు, లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారని అంటారండి. అలాంటి ఇంటిలో సిరి సంపదలకి, భోగభాగ్యాలకి ఎలాంటి లోటు రానివ్వరు ఆ హరిహరులు ఇద్దరు అని పురాణాలు అయితే చెబుతున్నాయండి. అయితే ఈ పూజ చేసేటప్పుడు ముందుగా మనము ఇల్లంతా శుభ్రపరచుకోవాలండి. ఇల్లంతా కూడా ముందు రోజునాడే శుభ్రపరిచేసుకుని గుమ్మాలకి పసుపు కుంకాలని చక్కగా అందంగా అలంకరించుకొని ఇంటి ముందు ముగ్గును వేసుకోవాలండి. అయితే ఈ పౌర్ణమి అంటేనే విశేషమైనటువంటిది కాబట్టి ఇల్లంతా కూడా పౌర్ణమి రోజునాడు పండగ వాతావరణంతో ఉండాలండి. అయితే ముందు రోజు మనం ఎలా అయితే ఇల్లంతా శుభ్రపరచుకుని ఉంచుకున్న తర్వాత ఉదయాన్నే స్నానం అది చేసేసి ఇంటి ముందు మనము ముందుగా దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. అంటే దీపము ఇంటి ముందు పెట్టేటటువంటి దీపాన్ని వీధి దీపము అని అంటారండి. ఈ దీపము అందరికీ కూడా వెలుగుని చూపిస్తుందని అంటారు. అందుకనే వీధి గుమ్మంలో ముందుగా మనము తప్పనిసరిగా దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. అయితే ఈ దీపము మనం తెల్లవారుజామునే కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడు, అంటే తెల్లవారుజామున చుక్కలు ఉండగా మనము ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఇంటి ముందు దీపాన్ని, ఇంటిలోని కూడా తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో దీపాన్ని కూడా పెట్టుకోవాలండి.
ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు చంద్రుడి కిరణాలు మన మీద పడితే ఆయుర ఆరోగ్యాలతో ఉంటామని, సకల దోషాలు తొలగిపోతాయని అంటారండి. అందుకనే తెల్లవారుజామునే చంద్రుడు ఉన్నప్పుడు దీపము, అలాగే సాయంత్రం సమయంలో చంద్రుడు ఉండగా దీపాన్ని ఇంటి ముందు వెలిగించుకోవాలి. అలాగే ఇంటి లోపల కూడా చంద్రుడు ఉండగా దీపాన్ని వెలిగించుకోవాలి.
ఈ రోజు నాడు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. చంద్రుడి కిరణాలు మన మీద పడితే చాలా మంచిది అని చెప్పాను కదండి. అందుకనే ఆరు బయట తులసి కోట వద్ద కానీ, లేదు అనుకుంటే గుడిలో కానీ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అయితే ఉదయాన్నే మనము తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో ఇలాగ ఇంటిలో కూడా దీపాన్ని వెలిగించేసుకోవాలండి. ఇంట్లో దీపం పూజ పూర్తి చేసుకున్న తర్వాత అంతే, మీకు తోచినట్టుగా కార్తీక పౌర్ణమి రోజునాడు హరిహరులు ఇద్దరికీ కూడా షోడోపచార పూజ కానీ పంచోపచార పూజను కానీ చేసుకోవాలండి. అలా పూజలు చేసుకోలేము అనుకున్న వాళ్ళైతే మామూలుగానే ఉదయాన్నే లెగిచి బ్రాహ్మీ ముహూర్తంలో దీపం పెట్టినా సరే ఆ దీపానికైతే కోటి రెట్లు ఫలితం అయితే మనకి లభిస్తుందండి. ఈ పౌర్ణమికి అయితే అంత విశేషమైతే ఉన్నదండి.
అయితే ఈ పౌర్ణమి రోజునాడు మనము తెల్లవారుజామునే సాయంత్రం సమయంలో కూడా ఉసిరి దీపాలని, పిండి దీపాలని ఇలాగా వివిధ రకాలుగా దీపాలని అయితే పెట్టుకుంటే చాలా మంచిదండి. అయితే చంద్రుడు మన మీద పడేటట్టు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది అని అంటారు. ఈ పౌర్ణమి రోజునాడు పడేటటువంటి కిరణాలకి అంత విశిష్టత అయితే ఉన్నదండి.
ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు ఏ చిన్న పని చేసినా కోటి రెట్లు ఫలితం అయితే మనకి లభిస్తుందండి. ఈ కార్తీక మాసం సకల దేవతలకి చాలా ప్రీతికరమైన మాసం అని అంటారండి. పౌర్ణమి మనకి ప్రతి నెల వస్తుంది కదండి, కానీ ఈ కార్తీక పౌర్ణమికి మాత్రం చాలా విశిష్టత అయితే ఉన్నదండి. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమికి అంత గొప్ప విశిష్టత అయితే ఉన్నదండి. ప్రతి నెల వచ్చే చంద్రుడి కన్నా ఈ రోజు వచ్చే చంద్రుడు చాలా సౌభాగ్యంగా కనిపిస్తాడని అంటారండి. అందుకనే కార్తీక పౌర్ణమి రోజు నాడు నోములు చేసుకునే వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి కార్తీక పౌర్ణమి చంద్రుడు ఉండగా సాయంత్రం వేళలో పూజనైతే ఆచరించుకుంటారండి. అందుకే పౌర్ణమి చంద్రుడు ఉండగా చేస్తారు కాబట్టే పున్నమి నోములకి అంత విశిష్టత అయితే ఉన్నదండి. కటిక ఉపవాసంతో పున్నమి నోములైతే నోచుకుంటారండి. అలా చేసిన పున్నమి నోములకైతే ఎంతో విశిష్టత అయితే ఉన్నదండి. ఈ విధంగా మనము కార్తీక మాసంలో ఈ నోములు నోచే వాళ్ళకి, వ్రతాలు చేసే వాళ్ళకి ఎంతో పుణ్యం లభిస్తుందని అంటారండి. అందుకనే ఈ కార్తీక పౌర్ణమి రోజునాడు మనము చేసేటటువంటి దానాలకి చాలా విశిష్టత కూడా ఉంటుందండి. ఉపవాసం ఉండి ఇలాగ ఇంటిలో పూజ చేసేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి గుడిలోని అభిషేకాలన్నీ కూడా పూర్తి చేసుకుని స్వామివారికి శివార్చన చేసుకుని అభిషేకాలతో అర్చనలతో శివుణ్ణి పూజించుకుని ఆ తర్వాత మనము దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అయితే ఈ దీపాలకి వెలిగించేటటువంటి ఒత్తులు 365 రోజులు ఒత్తులు ఉంటాయి కదండి. ఈ ఒత్తుల్ని ముందు రోజునైతే ఈ విధంగా నానబెట్టుకోవాలండి. అయితే ఈ దీపం వెలిగించుకుంటే 365 రోజుల ఒత్తుల దీపాన్ని గుడిలో వెలిగించుకుంటే చాలా విశిష్టత అయితే ఉంటుందండి. అందుకనే ఈ దీపాలని మన ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా దీపాలని వెలిగించుకోవాలి అని అంటారండి. అయితే ఈ దీపాలు వెలిగించుకునే ముందు మనము
స్వయం పాక దానము, దీపదానము, శాలిగ్రామ దానము, ఉసిరి దానము ఇలాగ వివిధ రకాల దానాలను అయితే అన్నీ కూడా ఇచ్చుకోవాలండి. అందులో ప్రధానమైనది స్వయం పాకం అండి. పంతులు గారికి అంటే బ్రాహ్మణులకి భోజనం పెట్టడం అన్నది విశేషమైనటువంటి ఫలితం అయితే మనకి లభిస్తుందండి.
అయితే మనము బ్రాహ్మణులకి మనము ఇలాగ స్వయంపాక దానం ఇచ్చేటప్పుడు అందులోని అన్నీ కూడా కూరగాయలు వంటకి ఒక బ్రాహ్మణులకి కడుపు నిండా తినేటట్టుగా ఉండేటట్టు మనము స్వయంపాక దానం అయితే ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత గుడిలోని మనము దీపాలను వెలిగించుకోవాలి కదండి. అయితే ఈ దీపాలని వెలిగించుకునేటప్పుడు ఇక్కడ నేను పిండి ప్రమిదలను చేశాను కదండి. అంటే శివుడికి ఒకటి, విష్ణువుకి ఒకటి ఇలాగా నేను తయారు చేసి పెట్టుకుంటున్నానండి పిండి ప్రమిదల్ని. ఇలా చేసుకుని దీపాలని మనం హరిహరులు ఇద్దరికీ కూడా దీపాలని ముందుగా పిండి ప్రమిదల్ని రెడీ చేసుకోవాలండి. అంటే 365 రోజు ఒత్తు వెలిగించుకోవాలి అనుకునే వాళ్ళు అయితే మన ఇంట్లోని పిల్లలు ఉంటారు కదండి. అయితే మగపిల్లలు వివిధ రకాలుగా మన ఉద్యోగ రీత్యా బయటకైతే వెళ్ళిపోతూ ఉంటారు. లేదు అనుకుంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు స్కూళ్ళకి అలాగా వెళ్తూ ఉంటారు కాబట్టి పిల్లల పేర్లు కూడా మనం చెప్పి వేసుకోవాలండి. అలాగే ఉద్యోగ రీత్యా హస్బెండ్కి అంటే భర్తకి వీలు పడని సమయంలో మనం వెలిగించవచ్చండి. అయితే ఈ ఒక్కరోజు మనం వెలిగించిన ఆ దీపానికి సంవత్సరం మొత్తం చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అయితే ఈ దీపాన్ని మనం ఎక్కడ వెలిగించాలి అనుకుంటామో అక్కడ చక్కగా ఈ మాదిరిగా పసుపుతోటి అలికి అక్కడ చక్కగా ముగ్గుల్ని వేసుకోవాలండి. అయితే నేను ఇక్కడ గుడిలోని వెలిగిస్తున్నానండి. ఇలాగా పద్మ ముగ్గు వేసుకుని మన ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పుకొని ఇలా దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అయితే గుడికి వెళ్ళి వెలిగించుకోలేము అనుకున్న వాళ్ళు ఇంటి దగ్గర తులసి కోట దగ్గరైనా సరే మనం వెలిగించుకోవచ్చండి ఈ దీపాలని. 365 రోజు ఒత్తుల్ని మనము సాయంత్రం సమయంలో కానీ లేదంటే తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో కానీ చుక్కలు ఉండగా ఈ దీపాలను అయితే వెలిగించుకోవచ్చునండి. అయితే ముందుగా మనము ఈ పూజ చేసుకునేటప్పుడు గణపతికి అయితే రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. అయితే ఇప్పుడు మనము దీపాలని కూడా సర్దేసుకొని అప్పుడు గణపతిని ఇలాగ మధ్యలో పెట్టుకొని గణపతికి మనము చక్కగా నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించేసుకొని దీపాలను అయ్యి సర్దేసుకొని ఈ మాదిరిగా గణపతికి మనము పత్తిమాలను కూడా వేసి ఇలాగ అన్నీ కూడా మనం రెడీ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలండి. అయితే ఇక ఈ రోజు నాడు ఉసిరికాయ దీపానికి కూడా చాలా విశిష్టత ఉందండి. పౌర్ణమి రోజు నాడు ఉసిరికాయ దీపాలను కూడా వెలిగించుకోవాలి. ఈ విధంగా దీపాలన్నింటినీ కూడా మనం రెడీ చేసేసుకొని చలివిడి వడపప్పుని నైవేద్యంగా పెట్టి పూజనైతే ఆచరించుకోవాలండి. అయితే ఇక్కడ నేను మా ఇంటిలో వాళ్ళ పేర్లు అందరి పేర్లు చెప్పి నేనైతే ఈ మాదిరిగా దీపాలను అయితే వెలిగించుకుంటున్నానండి.
అయితే తులసికోట ఆనవాయి లేని వాళ్ళు, అలానే గుడికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఈ 365 రోజుల ఒత్తిని ఎక్కడ వెలిగించుకోవాలి అని మీకు
డౌట్ అయితే వస్తుంది కదండి. అయితే మనము శివపార్వతుల ఫోటోని ఎక్కడైనా పెట్టుకుని ఈ దీపాలను అయితే వెలిగించుకోవచ్చండి. అయితే ఇది పూజా మందిరంలో వెలిగించటాకైతే 365 రోజు ఒత్తు వీలు పడదండి. అందుకని మనము ఆరు బయట ఎక్కడైనా సరే, అంటే బాల్కనీలో కానీ అలాంటి చోట్లలోని మనము శివుడి పార్వతి ఫోటో పెట్టుకొని ఈ మాదిరిగా మనము అక్కడ పసుపుతో అలంకరించుకొని ఈ విధంగా రెడీ చేసుకుని ఈ 365 రోజుల ఒత్తునైతే వెలిగించుకోవాలండి. అయితే ఈ ఒత్తులు వెలిగేటప్పుడు కొంచెం మంట ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం ఆరు బయట వెలుతురుగా ఉన్న చోట వెలిగించుకుంటే మంచిదండి. ఎందుకంటే పూజా మందిరంలో ఈ దీపాలను అయితే వెలిగించుకోలేము. ఈ విధంగా మనము పూజ కోసము ముందుగా గణపతి పూజ చేయాలి కాబట్టి ముందుగా 2 దీపాలను వెలిగించుకొని గణపతికి పూజను ఆచరించేసుకున్న తర్వాత మొత్తం దీపాలను అన్నింటినీ కూడా మన ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పి ఒక్కొక్క దీపం వెలిగించుకోవాలండి. అయితే మనము ఇక్కడ పూజని మనం గణపతికి యథావిధిగానే ధూపం, దీపం, నైవేద్యము, తాంబూలము అన్నీ పెట్టి పూజనైతే ఆచరించుకోవాలండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత 365 రోజుల ఒత్తులు మన ఇంట్లో వాళ్ళ అందరి పేర్లు చెప్పి మనం వెలిగించుకోవాలండి. అయితే ఈ 365 రోజుల ఒత్తు ఎందుకు వెలిగించుకోవాలి అని డౌట్ అయితే వస్తుంది కదండి. ఈ ఒత్తు వెలిగించుకోవడం వలన మనము సంవత్సరంలోని ఏ ఒక్కరోజు దీపం వెలిగించుకోలేకపోయినా సంవత్సరం మొత్తంగా వెలిగించిన ఫలితం అయితే వస్తుందండి. అయితే ఆడవాళ్ళకి కొన్ని టైముల్లోని వీలు పడదు కాబట్టి, అంటే స్నానాలు అయ్యి వచ్చేటప్పుడు 5 రోజులు దీపం పెట్టం కాబట్టి ఇలాగ కార్తీక పౌర్ణమి రోజునాడు 365 రోజులు ఒత్తు పెట్టుకుంటే మనకి సంవత్సరం మొత్తం చేసిన ఫలితం అయితే లభిస్తుందండి. అలానే కాకుండా మనం అప్పుడప్పుడు ఊర్లు అది వెళ్తూ ఉంటుంటాము. అలాంటి టైంలో ఇంట్లో దీపం పెట్టడం కుదరదు కదా. అందుమూలంగా ఇలాగ కార్తీక పౌర్ణమి రోజునాడు కానీ, లేదంటే కార్తీక ఏకాదశి రోజునాడు కానీ, లేదంటే ద్వాదశి రోజునాడైనా సరే ఇలాగ 365 రోజులు ఒత్తిని వెలిగించుకుంటే మన సంవత్సరం మొత్తం చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుందండి. అలాగే మన పిల్లలు ప్రత్యేకంగా ఇలా పూజలు చేయాలంటే ప్రతిరోజు నిత్య దీపం చేసుకోవాలంటే వాళ్ళకి కూడా కుదరదు కాబట్టి ఈ మాదిరిగా మనము 365 రోజుల ఒత్తిని ఇలా పర్వదినాలలో వెలిగించుకుని పూజను ఆచరించుకుంటే మనకి చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. సంవత్సరం మొత్తం పూజ చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుందండి.
తులసి ఉన్నవాళ్ళు తులసి కోట వద్దనైనా వెలిగించుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ మాదిరిగా కార్తీక పౌర్ణమి రోజునాడు మీరు కూడా 365 రోజు ఒత్తినైతే వెలిగించుకోండి ఫ్రెండ్స్.
అండ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా ప్రతి ఇంటిలోనే నిత్య దీపారాధన జరగాలి ఫ్రెండ్స్. అలా కుదరలేనప్పుడు అప్పుడప్పుడు కుదరదు కాబట్టి ఇలాగ కార్తీక పౌర్ణమి రోజునాడు 365 రోజులు ఒత్తిని వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.